ఇది మీకు తెలుసా? కృతయుగంలో హిరణ్యాక్షుడు, హిరణ్యకశ్యపుడు, త్రేతాయుగంలో రావణాసురుడు, కుంభకర్ణుడు, ద్వాపరయుగంలో శిశుపాలుడు, దంతవక్త్రుడు. వీళ్ళు అందరూ మహావిష్ణువు అవతారాలతోనే ఎందుకు సంహరించబడ్డారో? భాగవత పురాణం ప్రకారం ఒక పర్యాయం శ్రీ మహావిష్ణువు దర్శనార్థం బ్రహ్మకుమారులు వైకుంఠం చేరుకునగా వైకుంఠ ద్వారపాలకులైన జయ విజయులు బ్రహ్మకుమారులను చూసి చిన్న బాలురు అనుకుని అడ్డగిస్తారు. దీనివల్ల బ్రహ్మకుమారులకు ఆగ్రహం వచ్చి జయ విజయులను భూలోకంలో జన్మించమని శపిస్తారు. ద్వారపాలకులు విషయాన్ని గ్రహించి శాప విమోచనాన్ని అర్థించగా హరి భక్తులుగా ఏడు జన్మలుగాని లేదా హరి శత్రువులుగా మూడు జన్మలుగాని భూలోకంలో గడిపితే శాప విమోచనం కలిగి తిరిగి తనను చేరుకుంటారని విష్ణుమూర్తి సూచిస్తాడు. ఏడు జన్మల పాటు విష్ణుమూర్తికి దూరంగా జీవించలేమని భావించిన జయ విజయులు మూడు జన్మల పాటు హరికి శత్రువులుగా జన్మించడానికి సిద్ధపడతారు. కృతయుగంలో హిరణ్యాక్షుడు నీ శ్రీ మహావిష్ణువును వరాహ రూపంలో సంహరిస్తాడు. హిరణ్యకశిపుడిని విష్ణువు నరసింహ అవతారంలో సంహరిస్తాడు. త్రేతాయుగంలో సీతదేవి కారణంగా రాముడి చేతిలో రావణుడు, కుంభకర్ణుడు. ద్వాపరయుగంలో శిశుపాలుడు తన వంద తప్పులు పూర్తి అవగానే శ్రీకృష్ణుడు సుదర్శన చక్రంతో అతన్ని సంహరిస్తాడు. దంతవక్రుడు కృష్ణుడితో యుద్ధంలో మరణించి తన శాప విమోచనాన్ని పొందుతాడు.